ఆరాధ్య జీవితంలో ఊహించని మలుపు తిరుగుతుంది. అసలు ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే, ఈ ఆదికేశవ ఇంట్లో ఎక్కడైతే ఆరాధ్య తన బిడ్డని అంటే మల్లికని తీసుకొచ్చి చనిపోతుందో, అదే ఇంటికి ఆదికేశవ వస్తే అందరూ కూడా తనకి అక్రమ సంబంధం అంటగడతారు. ఈ పాప ఆదికేశవ రెడ్డి పాపే అని అనుకుంటుంటారు. కానీ పెళ్ళాంతో పాటుగా అక్కడున్న పిన్ని అందరూ కూడా ఆదికేశవ మీద నమ్మకంతో నువ్వు నిజం చెప్పు, ప్రపంచానికి నిజం తెలియాలి, ఈ పాప మీద ఒట్టేసి అలాగే రమ్య మీద ఒట్టేసి ఈ పాప నీకు పుట్టింది కాదని, ఆ బిడ్డకి ఇది ఈ బుజ్జికి చెల్లెలు కాదని చెప్పమని అంటుంటారు. అయితే ఈ చిన్న బాబు బుజ్జికి ఒక రోగం ఉంటుంది. ఏదైనా హఠాత్తుగా బాధాకరమైనవి షాకింగ్ విషయాలు కనుక తెలుసుకుంటే ఆ బాబు బ్రతకడు. ఆ విషయం కేవలం తన తండ్రైన ఆదికేశవరెడ్డికి మాత్రమే తెలుసు. అయితే ఇక ఈ పాపని తన సొంత చెల్లెలుగా భావిస్తున్న బుజ్జి అందరి ముందు నీ చెల్లెలు కాదు అంటే ఎక్కడ చచ్చిపోతాడో అని తన తండ్రి ఆదికేశవ తన భార్య రమ్య మీద ఒట్టేసి ఈ పాప బుజ్జి చెల్లెలే అనగానే ఇంకా ఆ భార్య కుప్పకూలిపోతుంది. అంటే అక్కడ ఈ ఆదికేశవకి అన్నీ కూడా పాపం అలాగ దురదృష్టం కలిసి వస్తుంది. ఇంకొక వైపు ఈవిడ ఆదికేశవకి శత్రువు అనమాట. అందుకని ఆదికేశవ ఆ ఊరి పంచాయతీకి పెద్ద కదా, ఆ స్థానం నుంచి దిగిపోవాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ చెల్లెళ్ళు నీ చెల్లెలే అనేసరికి ఆమె హ్యాపీ అయిపోతుంది. ఎందుకంటే రమ్యను ఆదికేశవ విడిపోతారు కదా, ఆదికేశవ భార్య ఉంది కదా, ఈమె పేరు రమ్య అనమాట. అయితే ఇక దాంతో కుమిలిపోతూ ఉంటుంది. ఈ లోపు ఏమవుతుందంటే మళ్ళీ రూపంలో ఉన్న ఆరాధ్యకి కొన ఊపిరి వస్తుందన్నమాట. కాళ్ళు చేతులు కదుపుతుంటే వెంటనే ఆదికేశవ ఎత్తుకుని ఈమె కొన ఊపిరిలో ఉంది, ఈమెను బతికించుకుంటే నా ఉనికి బయట పడుతుంది అని చెప్పేసి పరిగెడుతున్న సమయం తీసుకెళ్తున్న సమయంలో దాహం దాహం అంటుంటుంది. సరే దాహం అంది కదా అని చెప్పేసి నీళ్లు పట్టిద్దామని చేస్తే ఈ లోపు పాప పాప అంటుందన్నమాట. సరే అని పాపని తీసుకుని వచ్చేసరికి ఆ పాపని, ఈ బాబుని, ఆ ఆదికేశవ చేతిని మూడింటిని కలిపి పాప మల్లిక అని చెప్పేసి చచ్చిపోతుంది అనమాట. సో చచ్చిపోయేసరికి ఇంక అందరూ అంటారు ఈవిడ చచ్చిపోయింది, ఇంక కొన ఊపిరిలోనే మిగిలిపోయింది అని చెప్పి, కొన ఊపిరి కూడా పోయింది అనేసరికి ఇంకా బాధతో ఉంటాడనమాట ఇతను. ఉండి అప్పుడు ఆమెను అలా పడుకోబెడతాడు, ఆరాధ్యని పడుకోబెట్టి లేచి తన భార్యతో అంటాడు, ఒక్కొక్కసారి మనం అనుకోని సంఘటనలు జరుగుతాయి, నువ్వు ఓపిక పట్టాలి అంటే. అప్పుడు భార్య కాలర్ పట్టుకుని చెయ్యాల్సినవన్నీ చేసేసి ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నావా నువ్వు అని చెప్పేసి తిడుతుంది అనమాట. కానీ పాపం ఈ ఆదికేశవకి ఇంకొక ఆప్షన్ లేదు. అది జరిగింది. ఎందుకంటే ఒక పక్కన కొడుక్కి రోగం, ఇంకొక పక్కన తనకేమో నింద, మరో పక్కన అర్థం చేసుకోలేని భార్య, ఇలా అన్నీ కలిసి వచ్చాయి. ఇంకా అంత్యక్రియలు చేద్దాం రండి అంటే ఎవ్వరూ రారనమాట. అలాగే ఆరాధ్య అలా ఉంటే తనే పాపం ఆ శవాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు.